Lions Club of Tenali Sneha ఆధ్వర్యంలో స్థానిక నాసర్పేటలోని లూథరన్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ కడియాల పల్లవి విద్యార్థులకు దంత పరీక్షలు చేశారు. స్థానిక నాసర్పేటలోని లూథరన్ అప్పర్ ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు లయన్ పాదర్తి వెంకటేశ్వరరావు, ఆదిలక్ష్మి దంపతుల కుమార్తె పేర్ల వసంతలక్ష్మి ఐదవ వర్ధంతి సందర్భంగా విద్యార్థులకు దంత వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. దంత వైద్య పరీక్షలను క్లబ్ ట్రెజరర్, దంత వైద్య నిపుణులు డాక్టర్ కడియాల పల్లవి దంత పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపకులు లయన్ కాకరపర్తి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పేర్ల వసంతలక్ష్మి ఐదవ వర్ధంతి సందర్భంగా విద్యార్థులకు ఉచిత దంత పరీక్షలు నిర్వహించినట్లు చెప్పారు. ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు గల ఈ విద్యార్థులకు తమ దంత సంరక్షణ గురించి తెలియదని, అటువంటిది తమ క్లబ్ ద్వారా పిల్లలకు దంత పరీక్షలు నిర్వహించిన వారికి అవగాహన కలిగించడం జరిగిందని చెప్పారు. క్లబ్ అధ్యక్షులు నేరెళ్ల వెంకట కృష్ణమోహన్ రావు అధ్యక్షత వహించిన కార్యక్రమంలో club secretary Satuluri Ramprasad, Namburu Srikumar, Nerella Dilip, Konijeti Ramesh, Krishna, Tullimili Varaprasad, school ప్రధానోపాధ్యాయుని PR Priyadarshini, ఉపాధ్యాయులు A V Subrahmanyam, K Balasaraswathi, P Usharani, M V Raghunatharao, Tummala Deepak, Sanagapalli Surekha తదితరులు పాల్గొన్నారు.
Lions Club of Tenali Sneha ఆధ్వర్యంలో ఈరోజు మా క్లబ్ సభ్యులు లయన్ పాదర్తి వెంకటేశ్వరరావు ఆదిలక్ష్మి గారుల కుమార్తె శ్రీమతి పేర్ల వసంత లక్ష్మి పంచమ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెనాలి నాదర్పేటలో ఉన్నటువంటి కాంచనమాల టవర్స్ దగ్గరలో ఉన్న లూథరన్ అప్పర్ ప్రైమరీ స్కూల్లోని విద్యార్థులందరికీ డెంటల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఉచిత వైద్య శిబిరం, దంత వైద్య శిబిరం జరిపాము. దీనికి ఈ శిబిరానికి నిర్వహించిన వాళ్ళు డాక్టర్ మా Lions Club member, club treasurer lion doctor Kadiyala Pallavi గారు. వారు ఈ పిల్లల విద్యార్థులందరికీ వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి ఏం చేయాలో ఏంటో వివరంగా తెలియజేశారు. ఇలా ఇంతకుముందు కూడా మేము డెంటల్ క్యాంప్స్ చేయడం జరిగింది. ఈ పాదర్తి వెంకటేశ్వర గారు ఇంతకుముందు చేసిన కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ అమ్మాయి జ్ఞాపకార్థం చేసే కార్యక్రమాల్లో డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కో సంవత్సరం ఒక్కో రకంగా కార్యక్రమాలు చేస్తూ నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. మనం మామూలుగా ఈ విద్యార్థులు అంతా చిన్నపిల్లలు కాబట్టి ఒకటి నుంచి ఐదో తరగతి వరకు చదివే విద్యార్థులు కాబట్టి వీళ్ళకి పళ్ళ గురించి దంతాలు ఎలా ఉంచుకోవాలి ఏంటనేది శ్రద్ధ తక్కువగా ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళే పట్టించుకొని చేయాలి. ప్రతిరోజు వాళ్ళు రెండు పూట్ల పళ్ళు తోముకునే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలి. పేస్ట్ బ్రష్లు కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది వీళ్ళకి. అవి ఎందు వాటి వల్ల ఉపయోగం ఏంటో కూడా డాక్టర్ పల్లవి గారు వాళ్ళకి తెలియజేశారు.